ఓఎం ఇండియా విన్నారా మీరు? ఓఎం ఇండియా, ఓఎం బుక్స్ విన్నారా? జీడిమెట్లలో చాలా పెద్ద సంస్థ అది, నలభై దేశాల్లో ఉంది. జార్జ్ ఓవర్ అనబడే దైవజనుడు దాన్ని స్థాపించాడు. ఈ ఓఎం ఇంటర్నేషనల్ కి రెండు పెద్ద షిప్స్ ఉన్నాయి, ఓడలు, లోగస్, డ్యూలోస్ అని రెండు ఓడలు ఉన్నాయి. ఈ ఓడ చేసే పని ఏంటిదంటే, ఈ సముద్రాల పైన తిరుగుతూ ఏదో ఒక ఖండం దగ్గర ఆగి, దేశం దగ్గర ఆగి ఒక నలభై రోజులు ఆగిందనుకోండి, ఒక మూలకి బయటికి వెళ్ళి ఆ దేశం అంతా ఊరంతా సువార్త అందించే వాళ్ళు, కరపత్రాలు పనిచేసి యేసు ప్రభు జీవిత చరిత్రను సినిమా లాగా వేసేవాళ్ళు. ఇది వాళ్ళ ట్రైనింగ్. నేను అనుకున్నాను, ఎట్టయినా ఏం చేయాలి, ఈ షిప్ లోకి ఏం చేయాలి, వెళ్ళాలి, ఈ షిప్ లోకి దూరాలి. ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అప్లికేషన్ నింపాను. నింపిన తర్వాత దేవుని బిడ్డలారా అప్లికేషన్ సెలెక్ట్ అయింది. నా నా ఆలోచనలో ఏముందంటే, ఒక పెద్ద కాలేజ్ ఉంటదేమో, ఆడిటోరియంలో క్లాసెస్ ఉంటదేమో, డైనింగ్ టేబులే ఇంజనీర్ కాలేజ్ ఉంటుంది చూడండి, అలా ఉంటదేమో అనుకున్నాను. పెద్ద లైబ్రరీ ఉంటది అనుకున్నాను. అనుకొని ఆరు సంచులు ప్యాక్ చేసుకుని నేను బయలుదేరుతుంటే విజయవాడకు రమ్మన్నాను. విజయవాడకి. సరే, విజయవాడలో ఉందేమో కాలేజ్ అనుకున్నాను. విజయవాడ స్టేషన్ లో దిగి ఒక త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ లో వెళ్ళి మనం పెట్టారు. రాత్రి ఉదయకాలం సండే సర్వీస్ ఏదో సంఘానికి వెళ్ళిన తర్వాత ఆ కోఆర్డినేటర్ అంటున్నాడు, ఆ బైబుల్ స్కూల్ కోఆర్డినేటర్ అంటున్నాడు, తమ్ముడు ఆ సంచులు ఎక్కువైపోయాయి, ఆరు సంచులు అవసరం లేదు, ఈ ఆరు సంచులను బ్యాగ్ ని ఒక బ్యాగ్ చేయమన్నాడు. నేను మనసులో అనుకున్నాను, ప్రయాణం ఉంటుందా మనకి, బాగా ప్రయాణం చేయలేము అని ఆరు సంచులు ఒక సంచి చేసి ఏం చేస్తారంటే, బయలుదేరుతున్నప్పుడు నా దగ్గర డబ్బులన్నీ తీసుకొని విజయవాడ స్టేషన్కి వెళ్ళి నర్సాపూర్, ఎప్పుడు పేరు విన్నారా? నర్సాపూర్ విన్నారా? నర్సాపూర్ అన్న ప్రాంతానికి ఒక టికెట్ కొని ఆ డబ్బులన్నీ తీసేసుకొని ఆ టికెట్ ఆ జోబులో పెట్టి యాభై రూపాయలు నా పాకెట్ లో పెట్టన్నాడు. ఈ ట్రైన్ ఎక్కి కూర్చో, నర్సాపూర్ లో ప్రేమ్ అని ఒక వ్యక్తిని ఏం చేస్తాను, నిన్ను రిసీవ్ చేసుకుంటాను. ఇంక నర్సాపూర్ లో ఏమన్నా కాలేజ్ ఉందేమో, అక్కడ బ్రాంచ్ ఉందేమో అని వెళ్తే కాలేజ్ లేదు, పాడు లేదు. ఆడ ఉన్నదంతా ఏం తెలుసా, మూడే మూడు రూములు, ఒక చిన్న గది హాల్ లాగా, రెండవ గది చిన్న బెడ్రూమ్ లాగా, మూడో ఈ ట్రైన్ ట్రైన్ ఉంటుంది, ట్రైన్ గూడ్స్ లా ఉంటది, అలా ఉంది ఆ గదిలు. మూడవ గది చిన్న గది ఏమో కిచెన్, దాని వెనకాల బాత్రూమ్. ఆయన అంటాడు, తమ్ముడు రెండు సంవత్సరాలు ఇదే మన ట్రైనింగ్, ఇదే మన బైబిల్ కాలేజ్, ఇక్కడే మనం తినాలి. ఏంటి ట్రైనింగ్? ఉదయకాలం ఐదు గంటలకు లేచి ఫస్ట్ బాత్రూమ్ కడగాలి, రెండవదిగా వాకిళ్ళు ఊగాలి, నీళ్లు చల్లాలి. మనం ఐదు మంది ఉన్నాం ఇక్కడ, ఐదు మందిలో ఆయన ఆయన మహారాష్ట్ర నుండి వచ్చాడు, నేనేమో ఆంధ్ర, అప్పుడు ఆంధ్ర ఉండేది ఒకటే. ఇంకో వ్యక్తి ఏమో చెన్నై నుండి వచ్చాడు, ఇంకో వ్యక్తి ఏమో కేరళ నుండి వచ్చాడు, ఇంకో బ్రదర్ ఎక్కడ వచ్చాడు దేవుడు ఎరుగు. ఒక్కరికి ఒక భాష రాదు. ఎవరైనా మాట్లాడితే ఇంగ్లీష్ తప్ప వేరే భాష ఏది మాట్లాడకూడదు. ట్రైనింగ్ ఏంటిదంటే బ్రేక్ఫాస్ట్ తిన్నామా, తొమ్మిది గంటలకి కరపత్రాలు తీసుకొని, ఏంటి ట్రాక్స్ తెలుసా మీకు, కరపత్రాలు తీసుకొని ఇంటింటికి వెళ్ళి ఏం చేయాలి, సువార్త చెప్పాలి. క్రైస్తవులు దొరికారనుకోండి, మహా పండుగ మా క్రైస్తవులు దొరికితే. ఎందుకంటే ఎందుకు చెప్పాలా, బైబిల్ పుస్తకాలు అమ్మాలి వాళ్ళకి. ఆ రోజు బైబిల్ పుస్తకాలు అమ్ముతేనే మాకు భోజనం మధ్యాహ్నం, లేకపోతే భోజనం లేదు. ఇక ఆ ఆ గ్రామంలో ఆ వీధిలో సువార్త చెప్పిన తర్వాత రాత్రి ఏం చేయాలంటే మరలా అదే గ్రామానికి వెళ్ళి ఒక చిన్న జనరేటర్ తీసుకొని, ఒక తెల్ల తెర, ఒక పెద్ద తెర వైట్ కలర్ స్క్రీన్ తీసుకొని, ఒక వీసీఆర్ తీసుకొని, ఒక ప్రొజెక్టర్ తీసుకొని, యాంప్లిఫైర్, స్పీకర్ బాక్స్ అన్ని మనమే మోయాలి. మోసుకొని వెళ్ళి ఏం చేయాలంటే ఒక కరెంట్ పోల్ ఉంటే ఆ కరెంట్ పోల్ కి ఆపోజిట్ గా ఇంకో కర్ర కట్టి దానికి తెల్లటి తెర కట్టి కరుణామయుడు సినిమా వేయాలి. నా జీవితంలో ఐదు వందల సార్లు చూసిన కరుణామయుడు సినిమాని, ఐదు వందల సార్లు. ఇది ట్రైనింగ్. నా కలలో ఏమెలా ఉండింది, పెద్ద కాలేజ్ ఉంటదేమో.
ఇంటర్నేషనల్
నేను రెండవ రోజే బయలువే ఈ బైబిల్ స్కూల్ కి మా తమ్ముడు జాయిన్ అయ్యాడు. వాడు గుడివాడ వెళ్ళాడు, నేను నర్సాపూర్కి వెళ్ళాను. రెండవ రోజే పరుగు పరుగున పరుగెత్తి వచ్చి కాయిన్ బాక్స్ లో ఫోన్ చేసి మా అమ్మకు నేను ఉండనంటే ఉండను అని చెప్పే లోపు మా అమ్మ అంటుంది, తమ్ముడు వచ్చేసాడు, డాడీ చాలా కోపంగా ఉండు, నువ్వు మాత్రం ఏం చేయకు రాకన్నది. ఆ మాట అలా మింగి ఫోన్ అలా పెట్టి గమ్ముగా వెళ్ళిపోయాను. ఈ ట్రైనింగ్ మామూలుగా లేకుండే, మామూలుగా షిప్ ఎక్కడో, ఓడ ఎక్కడో, విదేశాలు ఎక్కడో, ఇదే ట్రైనింగ్. విచిత్రమైన ట్రైనింగ్ ఏంటంటే దీంట్లో వంట చేస్తారు ఎవరు తెలుసా? ఈ ఐదు మందే. వీళ్ళు జన్మలో కిచెన్ కి పోయిండ్రు వీళ్ళు, ఈ బ్రదర్లు. ఈ ట్రైనింగ్ కి వచ్చే వాళ్ళు ఎవరు తెలుసా? పని పాట లేక ఇంట్లో అడ్డగాలు వచ్చండి, వాడిని పంపిస్తారు పోరా ట్రైనింగ్ కి అని. వాళ్ళే ట్రైనింగ్ లో ఉంటారు. ప్రతిరోజు ఒకడు ఏం చేయాలి, ఒకడు ఏం చేయాలి, వంట చేయాలి.
వంట చేయాలి.
ఆ రోజు ఈ కేరళ బ్రదర్ వంట, ఎవరు వంట? వాడు ఎత్తుగా ఉంటాడు, ఇట్లా ఆరంతు గొడవలా ఉంటాడు ఎత్తుగా, వాడికి ఏం రాదు. మా టీం లీడర్ అన్నాడు, ఈ రోజు మెన్యూలో ఏముంది చూడు. ఏముందంటే ఆ రోజు ఉప్మా ఉంది మెన్యూలో, బ్రేక్ఫాస్ట్ కి ఉప్మా ఉండాలి. ఎలా ఉండాలి? మా వాడు చెప్పాడు, ఇలా ఉల్లిగడ్డ వేసి నూనె వేసి నీళ్ళు ఉడుకుతున్నప్పుడు రెండు గ్లాసులు ఏం చేయట్లా వేసి కలిపావంటే రెడీ అన్నాడు. వీడు బాగానే స్టార్ట్ చేస్తాడు, ఉల్లిగడ్డ బాగానే ఉడికింది, బాగానే ఫ్రై అయింది, నీళ్ళు బాగా ఉడికింది. ఇప్పుడు వేసిన ఘోరాతి ఘోరం ఏంటిదంటే, ఆ ఉప్మా రవ్వ డబ్బా పక్కన ఉన్న ఆటా పిండి డబ్బా తీసి ఉప్మా రవ్వకి బదులుగా ఏం చేశాడు వచ్చాడు, రెండు గిన్నెలు ఆట వేశాడు. ఈ ఆట వేసి కలుపుతున్నాడు కలుపుతున్నాడు కలుపుతున్నాడు. గంట కడాయి అంటుకొని గంటలు లేకపోతే కడాయి పైకి వేస్తుంది. నన్ను పిలిచారు, రండి బ్రదర్ రండి బ్రదర్ రండి. మీరు నవ్వుతున్నారు కానీ ఆ రోజు లిటరల్గా ఏడ్చాను నేను. ఆయన్ని పిలిచి ఏమైందిరా అంటే అంటాడు, ఏమో ఉచితంగా ఏమైపోయింది, ఏదో అంటుకుంది ఉడకలేదా అంటున్నాడు. నీ అన్నాను, బ్రదర్ టీం లీడర్ రాక మునుపే, ఎవరు రాక మునుపు, ఆయన రాక మునుపే ఇది పడేస్తాము, మరో ఉప్మా చేద్దాం అనే లోపు వచ్చేస్తున్నాడు టీం లీడర్. వాడు వచ్చి అంటాడు, ఏమైందన్నా ఏమైంది మామ అంటే, ఆయన అన్న వీడు వీడు ఉప్మా రవ్వ వేయండి బదులుగా ఆట ఉప్మా వేస్తారంటే మా టీం లీడర్ అంటాడు, praise the Lord, praise the Lord. ఎందుకంటే ఈరోజు కొత్త డిష్ కనిపెట్టాము మనము, కొత్త డిష్ కనిపెట్టాము. ఆ డిష్ ని ముందు పెట్టి ప్లేట్లో వడ్డిస్తే గుండ్రలు గుండ్రలుగా పెట్టి ప్లేట్ల ఒకటొకటి మింగి నీరు తాగిన రోజులు మర్చిపోలేను నేను. ఎందుకు చెప్తున్నాను మీకు ఇవన్నీ, ఎందుకు చెప్తున్నాను? ఆ రోజు క్రిస్మస్, ఆ రోజు క్రిస్మస్ అయితే లూథరన్ చర్చ్ లో ఇంగ్లీష్ లో వాక్యం చెప్పడానికి నన్ను పిలిచారు, నన్ను పంపించారు. ఇంకా మిగతా నలుగురిని ఏం చేస్తారంటే వేరే సంఘానికి పాటలు వాక్యం చెప్పడానికి రమ్మన్నారు. నేనేం చేస్తాను, బాగా రెండు పేజీలు ప్రసంగం రాసుకున్నాను రాత్రి. ఉదయకాలం నా దగ్గర ఉన్న మంచి బ్లాక్ ప్యాంట్, మంచి బ్లూ షర్ట్ వేసుకొని, రెడ్ కలర్ టై కట్టుకున్నాను, మంచి మెరూన్ కలర్ టై కట్టుకొని, బైబిల్ డైరీ తీసుకొని నేను బయలుదేరుతున్నప్పుడు అడిగాడు మా టీం లీడర్ అడిగాడు, తమ్ముడు ఎలా వెళ్తున్నావు అంటే, అన్న నేను ఆటోలో వెళ్తా అన్నాడు. అంటాడు ఈయన, ఆటో వెళ్తావా, మన దగ్గర ఆటోకి డబ్బులు లేవు, ఒకే ఆరు డబ్బులు ఉన్నాయి, మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఆటోలో మేము వెళ్తాము, నువ్వేం చెయ్యంటే మనకు ఎవరు ఇచ్చారు ఆ సైకిల్, ఆ సైకిల్లో పోమంటాడు. నేను సచ్చిన ఏం చేయ, నేను సైకిల్లో పోను, సైకిల్లో పోవాలి. వాడు విన్నాడు. ఆ ఇంటి పేరు తెలుసా, కొమ్ము. ఆయన ఆయన ఇంటి పేరు కొమ్ము ప్రేమ్ కుమార్. నేను పెట్టిన పేరు మొండి ప్రేమ్ కుమార్. విన్నడే, ఎవరు మాట విన్నాడు? అన్న సైకిల్లో పో, నేను సైకిల్ అయినా పోవాలి. ఈయన వినడని టై ఇప్పుతున్నా. ఒకసారి ఊహించిన టై కట్టుకుని సైకిల్లో పోతే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించే. టై విప్పుతుంటే విప్పనీయడు. అలా అలా చాలా బాగున్నావు చాలా బాగున్నావు అంటాడు. పదకొండు గంటల ఆ రోజు నాకు అప్పటికే ఏడుపు, కళ్ళు నిండిపోయింది ఏడుపు. ప్రసంగం వద్దు ఏమోదు అనుకున్నాను. అలా క్యారియర్ లో బైబిల్ డైరీ పెట్టి టై కట్టుకొని సైకిల్లో అలా పోతుంటే ఎక్కడికో ఎగరాల్సిన విమానము ఆకాశంలో ఎగురుతుంది. మనసులో అనుకున్నాను, అక్కడ ఉండాల్సిన వాడిని ప్రభువా, ఎక్కడ ఉన్నాను? ఇక్కడ ఉన్నాను. ఇంటి నుండి ఉత్తరం రాకూడదు, ఇంటి నుండి ఫోన్ రాకూడదు, ఇంటి నుండి డబ్బులు రాకూడదు, ఇంటిలో దుఃఖకరమైన వార్త ఏది మా చెవులో పడనిచ్చేవారు కారు. మూడున్నర సంవత్సరాలు ఈ కఠినమైన పరిశ్రమలో దేవుడు తీసుకెళ్లాడు. ఇది ఏం తెలుసా? నా కుమారుడా, నువ్వు సువాసనగా మార్చబడాలి అంటే నీవు నలగొట్టబడాలి, నీవు విరగొట్టబడాలి. చాలా మంది సుఖంలో ఉన్నాం ఈరోజు, మనం చాలా దర్జాగా ఉన్నాం ఈరోజు. మనం సువాసనగా మారాలంటే ఆఫీస్ లో నలగొట్టబడాలి. అప్పుడు వరకు సార్ బాగానే ఉంటాడు, సడన్ గా ఏమైందేమో నేను టార్చర్ వచ్చాడు స్టార్ట్ చేస్తాడు. అర్థమేం తెలుసా? నలగొట్టు. అప్పటి వరకు బంగారం లాంటి అత్తగారు సడన్ గా ఆయన ప్రవర్తనలో ఎందుకు మార్పు వచ్చిందంటే నిన్ను నలగొట్టడానికి, నిన్ను విరగొట్టడానికి. దేవునికి బాగా తెలుసు నిన్ను ఎక్కడ పెడితే నువ్వు నలగొట్టబడతావో ఆయన బాగా తెలుసు. ఆయన నిన్ను నలగొట్టే ఉద్దేశము నిన్ను పాడు చేయాలని కాదు, నీకు బాధ కలిగించడానికి కాదు, నీకు అవమానం కలిగించడానికి కాదు. నీవు మరి ఎక్కువగా ఏమవ్వాలి? సువాసనగా నువ్వు మార్చబడాలి.